హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ వారం రోజులు ఏప్రిల్ 7 సోమవారం నుంచి ఏప్రిల్ 13 ఆదివారం ఈ రోజు వరకు టమాటా ధరలని లైవ్ ఆక్షన్ వీడియోలతో ఒకసారి విశ్లేషించుకుందాం. ధరల్లో అయితే మార్పు వచ్చింది. గత 2 వారాలతో పోలిస్తే ఈ వారంలో ధరలు అయితే కొద్దిగా పెరిగాయి. ఇంకా ఏప్రిల్ 7వ తేదీ సోమవారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లోని ఎంఎస్ఎం టమాటా మండీలో 15 కిలోల టమాటా బాక్సు టాప్ అండ్ టాప్ ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి చూడండి.
100 రూపాయలు, 110 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు.
పుంగనూరు టమాటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ఏప్రిల్ 7 సోమవారం 130 రూపాయల నుంచి 140 రూపాయలు అయితే టాప్ అండ్ టాప్ ధర వెళ్ళింది. ఆ తర్వాత రోజు మంగళవారం ఏప్రిల్ 8 టాప్ అండ్ టాప్ ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి మీరు చూడండి.
100, 110, 120, 120.
ఏప్రిల్ 8 మంగళవారం కూడా సోమవారం మాదిరే టాప్ అండ్ టాప్ 140 రూపాయల వరకు అయితే వెళ్ళింది. ధరల్లో అయితే ఎటువంటి మార్పు లేదు. సోమవారం ఏ ధర అయితే వెళ్ళిందో మంగళవారం కూడా అవే ధరలు కొనసాగుతాయి. మార్కెట్లో ఎటువంటి వ్యత్యాసము లేదు. ఇంకా మరుసటి రోజు ఏప్రిల్ 9 బుధవారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి లైవ్ ఆక్షన్ వీడియో చూడండి.
100, 110, 120, 30, 140, 140, 150, 150, 150.
మీరు వీడియోలో చూసినట్టుగా ఏప్రిల్ 9 బుధవారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ 160 రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది. మంగళవారంతో పోలిస్తే 15 కిలోల బాక్సు ఒక 20 రూపాయల వరకు అయితే ధర పెరగడం జరిగింది. ఇంకా మరుసటి రోజు ఏప్రిల్ 10 గురువారం టాప్ అండ్ టాప్ ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి చూడండి.
130, 140, 150, 150, 160, 160, 160.
ఇంకా ఏప్రిల్ 10 గురువారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ 170 రూపాయల వరకు వెళ్ళింది. బుధవారంతో పోలిస్తే ధర అయితే తగ్గలేదు. 10 రూపాయల వరకు ధర అయితే పెరిగింది. 15 కిలోల టమాటా బాక్సు ధర అయితే తగ్గలేదు. మార్కెట్ ముందు ముందుకి స్వల్పంగా పెరుగుతూ వస్తుంది. ఇంకా మరుసటి రోజు ఏప్రిల్ 11 శుక్రవారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి మీరు చూడండి.
110, 20, 30, 40, 140, 150, 150, 150, 150.
ఏప్రిల్ 11 శుక్రవారం కూడా గురువారం ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళాయో అవే ధరలు అయితే వెళ్ళడం జరిగింది. ధరల్లో అయితే పెద్దగా మార్పు లేదు. ముందు రోజు ఏ ధరలు అయితే వెళ్ళాయో అవే ధరలు కొనసాగాయి. ధరలు అయితే తగ్గలేదు. ధరలు అయితే స్వల్పంగా పెరుగుతూనే వచ్చాయి. ఇక మరుసటి రోజు ఏప్రిల్ 12 శనివారం నిన్న పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి మీరు చూడండి.
100, 110, 120, 130, 140, 150, 160, 160, 170, 170.
నిన్న ఏప్రిల్ 12 శనివారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో ధర టాప్ అండ్ టాప్ ధర 180 రూపాయలకైతే పెరగడం జరిగింది. ధరలు అయితే ఈ వారం రోజులు ఏమాత్రం తగ్గలేదు. ప్రతిరోజు ధర అనేది పెరుగుతూనే వస్తుంది. ఇక ఈ రోజు ఏప్రిల్ 13 ఆదివారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లోని ఎంఎస్ఎం టమాటా మండీలో టాప్ అండ్ టాప్ ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి మీరు చూడండి.
120, 30, 140, 150, 150.
ఇంకా ఈ రోజు కూడా పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ ధర 160 రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది. 15 కిలోల టమాటా బాక్సు. ఈ వారం మొత్తం సోమవారం నుంచి ఆదివారం వరకు టాప్ అండ్ టాప్ ధరలు 150 రూపాయల పైన, 180 రూపాయల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఏ రోజు కూడా ధర అనేది పతనం అవ్వలేదు. ధర స్వల్ప స్వల్పంగా కొంచెం కొంచెం పెరుగుతూనే వస్తుంది. ధర అనేది తగ్గలేదు ఈ వారం రోజులు కూడా. రానున్న రోజుల్లో కూడా ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నది. టమాటా మండి యజమానులు ఏం చెప్తున్నారంటే, ఈ ఏప్రిల్ చివరికి నార్త్ సైడ్ ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ ఈ ఏప్రిల్ చివరికి నార్త్ సైడ్ 70% వరకు టమాటా అనేది ఖాళీ అవ్వడం జరుగుతుంది. సో ఈ ఏప్రిల్ చివర, మే మొదటి వారంలో ఇక్కడ నుంచి నార్త్ సైడ్ అయితే టమాటా ఎక్స్పోర్ట్ అవ్వడం జరుగుతుంది. దీని కారణంగా వచ్చే నెలలో ఏప్రిల్ చివరి నుంచి ఒక టమాటా ధరలు 15 కిలోల బాక్స్ అండ్ యావరేజ్గా 200 రూపాయలు అయితే అమ్మడం జరుగుతుంది. ఇది ఈ వారం ప్రైస్ అనాలిసిస్ వీడియో. ఇలా ప్రతి వారము మన ఛానల్లో అయితే ప్రైస్ అనాలిసిస్ వీడియో చేయడం జరుగుతుంది. దీనికోసం ప్రతి రైతు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. Thank you farmers.